వార ఫలాలు. నా రాశి ఫలం ఎలా ఉందో చూద్దాం. ఈ వారం మొత్తం తారుమారు. అనుకున్నదొకటి జరిగేదొకటే. ఉరుములు లేని పిడుగులు మీ మీద పడతాయి. శ్రద్ధ వహించగలరు. ఏంటో
రావయ్యా రా, బాగున్నావా అబ్బాయ్?
పేపర్లో నిజమే. మంగపిన్ని బాలిబాబాయ్, ఇదేనా రావడం?
లేదు, నిన్నే వచ్చాం.
ఏంటి జోకా?
జోక్ కాదు, నిజమే.
చా,
నిన్నే రైలు దిగాం. ఈ పెద్దముండావాడు రైల్లో ఒక సంచి మర్చిపోయి వచ్చాడు.
మర్చిపోరేంటి, చిన్న బ్యాగు మీకు, పెద్ద బ్యాగులు మాకు, వాత మోత మాకే మరి.
ఏ, నీ పంచల సంచి మర్చిపోలేదే మరి? అది వదిలేసుంటే నా దరిద్రం వదిలేదు.
అబ్బా.
టికెట్ లేకుండా ప్రయాణం చేశామని ఆ సచ్చినోళ్ళు ఫైన్ కట్టమన్నారా.
ఏంటి ఫైన్ కట్టేశారా?
బేరాలాడి బేరాలాడి ఓ 10 తక్కువ 1000 కట్టానురా.
ఏడ్చావులే. ఆ తర్వాత నీ అడ్రస్ మాకు కనిపించలేదురా.
అదేదో కాగితం అనుకోని చెవిలో దురద తీరిన తర్వాత దూరంగా పడేశానురా.
దుర్మార్గుడు దుర్మార్గుడు.
అబ్బా అబ్బా.
ఇదిగో 40 ఏళ్ళ నుంచి ఇట్లా ఏగుతున్నాను రా చిట్టి.
ఆహా,
నీ అడ్రస్ దొరక్క ఊరంతా తిరిగి తిరిగి చివరికి అదృష్టం బాగుండి మన ఊరు అబ్బాయి ఒక్కడు కనిపిస్తే వాణ్ణి అడిగాం.
అదే విచిత్రం గాని నీ ఇల్లు ఇలా చూపించి అలా పారిపోయాడురా బాబు.
పారిపోవడం మరి. బకరగడ దొరికాడు కదా, ఆడి జేబులు ఖాళీ చేసి ఆడి మీద వాలిపోయి ఉంటారు.
సరే గాని ఇంతకీ ఈ అమ్మాయి ఎవర్రా? మాకెవరికి చెప్పకుండా పెళ్లి చేసేసుకున్నావా ఏంటబ్బాయ్?
అవును పిన్ని, తప్పలేదు. ఈ దసరాకు మన ఊరు వచ్చి అందరికీ భోజనాలు ఎట్టి దీన్ని పరిచయం చేద్దాం అనుకున్నాను. ఇదిగో ఆశీర్వాదం తీసుకో.
అలాగే.
దీవెన్లు దీవెన్లు.
చల్లగా ఉండు అబ్బాయ్. తానం పానం లేదు, ఆకలి దంచేస్తుందా చిట్టి. అమ్మాయి ఆ ఏర్పాట్లు ఏదో చూడు.
నాకు ముందు తిండి, ఆ తర్వాతే స్నానం. అబ్బా.
చిట్టి, దంతవైద్యం కోసం సిటీ వచ్చాం.
దంతవైద్యమా పాడా, బంగారు పన్ను కట్టించుకుంటానని మీ పిన్ని పట్టుబడితే తీసుకొచ్చానురా.
ఏంటి బంగారం పన్నా? దాని రేటు చాలా పెరిగిపోయింది కదా.
బా, ఈ నెలో వచ్చే నెలో ఆ పై వచ్చే నెలో తగ్గొచ్చుగా, అప్పుడే కొంటాము.
అంటే 3 నెలలా?
బాధపడమాకరా చిట్టి, నీకోసం నీ తృప్తి కోసం ఇంకో నెల అటో ఇటో ఉండి వెళ్తాంలే.
ఈ పూటకి ఏం చేయమంటారు?
అమ్మాయి, ఈ పూటకు పెద్దగా మాకేం అక్కర్లేదు గాని 3 కోళ్ళు 30 గుడ్లతో పులుసుండి పడేయమ్మా, అలా పడి ఉంటాము.
అంత తిండి మీకు అరుగుతుందా?
అరువు తిండి అరక్కపోయినా ఆనందమేరా అబ్బాయి.
అది అది
ఏంట్రా చిట్టి అలా అయిపోయావు? చిన్నప్పుడు నేను ఎత్తుకొని ఈ సంకనేసుకొని ముక్కు తుడిచి ముడ్డుగడికి నీకు సేవలు చేయలేదు. అలాంటి మాకు ముచ్చటగా ఓ 3-4 నెలలు వండి పెట్టవా?
బాబాయ్ బాబాయ్, సెంటిమెంట్ టచ్లు వద్దు. మీకు కావాల్సిన రోజులు ఉండొచ్చు, ఉండండి.
మా చిట్టి చాలా బంగారం. నానా, ఆ సామాన్ ఆ గదిలో సదురుకుంటామే.
చూడు చిట్టి, నువ్వు ఉన్నా ఉండకపోయినా మా ఖర్చులకి మీ ఆవిడికి పైసలు ఇచ్చెల్లే ఉంటా మరి.
పద పద త్వరగా.
నువ్వు పదవే, నేను వస్తున్నాను. అబ్బా రా.
నడవండి.
వాలి బాబాయ్, మంగపిన్ని, అమ్మో అమ్మో అమ్మని అమ్మ, ఇలా దిగబడిపోయారేటి? ఊహా, పొగ ఎక్కడి నుంచి వస్తుంది?
వంటింట్లో నుంచి కాదండి, బాత్రూంలో నుంచి.
బాత్రూంలోంచా?
రామ్మ చిలకమ్మ ప్రేమ మొలకమ్మ, ఇది రాదమ్మ.
తలితే
ఏంటి చిట్టి?
ఏంటి బాబాయ్ ఇది? ఇది బాత్రూమ్ అనుకున్నావా లేక స్మోకింగ్ ఏరియా అనుకున్నావా?
తిన్నది అరగాలన్నా అరిగింది కరిగి బయటికి రావాలన్నా నేను ఈ చుట్టే తాగుతాను. అధిక ఘాటుకి అత్యధిక దిగుబడికి ఈ చుట్టే కరెక్ట్ బాబు. ఉంటా.
ఏళ్ళు తగలడా
రామ్మ చిలకమ్మ రామ్మ చిలకమ్మ మొలకమ్మ.
బాబోయ్, ఇది ఇల్లా లేదు. అయ్యి బాబోయ్, దీని అమ్మాయి ఇది కొంపలా లేదు, ఫ్యాక్టరీలో ఉంది. 10 మంది తినే ఫుడ్ ఇది ఒక్కతే తినేస్తుంది.
పోన్లేండి, మనమే సర్దుకుందాం. అసలే వాళ్ళు పెద్దవాళ్ళు.
ఏది ఏమైనా సరే ఎలాగో అలాగే వీళ్ళిద్దరినీ పంపించేయాలి, లేకపోతే 2-3 కాపురాలు కూలిపోతాయి. చేస్తా, నేనే చేస్తా. అయ్యి బాబోయ్.
సబ్బు ఏమాయ్, నువ్వు వెళ్ళి తలుపేసిరా, లేట్ అయిపోతుంది. ఎంచక్క అచ్చిక బుచ్చికలు ఆడుకుందాం.
ఇప్పుడు అవన్నీ అవసరమా?
ఇదిగో ఎంచక్క ఈ మల్లెపూలు పెట్టుకున్నాం అనుకో, మన కాపురం 10 కిచ్చులతో 10 కౌగులింతలతో వెళ్ళిపోకు.
ఇదిగో, నాదొకటే మాట, ఒకటే పాట.
మాట మాట చంపేస్తున్నావు కదే. అలాగే ఇదిగో చూడు, ఈరోజు మన పెళ్లి రోజు. పోనీ చూపులేడొద్దు, చిన్నదే చిన్నదే బెడ్లేడేసుకుందాం. ఇదిగో చూడు, నీకోసం ఓవర్ నైట్ చేసి హల్వా తీసుకొచ్చానే.
హాయ్, హల్వానా? నా మొగుడికి నేనంటే ఎంత ప్రేమో.
బంగారం.
అమ్మయ్య, మొత్తానికి వీళ్ళిద్దరూ కలిసిపోయారండి.
పిన్ని, బాబాయ్ ఏం చేస్తున్నారు?
ఏం లేదు చిట్టి, అబ్బాయితో మంచి చెడు మాట్లాడుతున్నాం అంతే.
కుర్రకుంక గంగిగోవులా అంటాడు, ఎంత శ్రద్ధగా ఉంటున్నాడు. అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ ఎంత ఓపిక. అప్పుడేం జరిగిందంటే,
రే చిట్టా, వీళ్ళిద్దరూ మీ చుట్టాలా? వీళ్ళని చంపేసిన పాపం లేదురా. పొద్దుటి నుంచి నో రెస్ట్ నో బ్రేకు. మీ తాత వేసుకున్న లంగోటి దగ్గర నుంచి చెప్పుల వరకు, మీ నాన్న వేసుకున్న డ్రాయర్ దగ్గర నుంచి లుంగి దగ్గర నుంచి ఆయన చచ్చిపోయాక ఆయన మెడలో దండేసే వరకు, నీ నిక్కడి నుంచి ఇప్పటి వరకు వీళ్ళిద్దరూ నాకు కదలకదలకని చెప్పి నలిపేశారా పట్టుకుని. అయ్యి బాబోయ్, ఇంకా నా వల్ల కాదు, పొగలొచ్చేస్తున్నారా బాబు, నన్ను సేవ్ చేయరా.
నువ్వు వెళ్ళరా బాబు.
ఉంటారా?
ఏంటి బాబాయ్ పిన్ని, మీరేం చేస్తున్నారు మీకు తెలుసా?
మేమేం చేసావురా?
మేమేం చేశాంరా?
కొరివితో తల గోక్కుంటున్నారు.
అదేంటి?
అదేంట్రా?
ఆడెవడో తెలుసా? పెద్ద టెర్రరిస్ట్ అంట. అని చంపేద్దామని పోలీసులు తిరుగుతున్నారు. అలాంటోడిని మీరు విసిగించేశారు. ఇంకొంచెం సేపు మీరు ఇక్కడే ఉంటే ఆడు మిమ్మల్ని చంపేస్తాడు.
అయ్యో బాబోయ్, అయితే మేము ఈ చుట్టుపక్కల అస్సలు కనపడం.
అసలు ఈ సిటీలో కూడా ఉండం మేము.
అమ్మయ్యా, దరిద్రం వదిలింది.
సక్సెస్ అన్నయ్య, సక్సెస్. నీ ప్రపోజల్ని ఊహ ఖచ్చితంగా ఒప్పుకుంటుంది. నువ్వు కూడా వెళ్ళి డైరెక్ట్గా తనతో మాట్లాడేసాయి.
సరే, thank you.
All the best. <laughs>
నాకు పిచ్చెక్కిపోతుంది, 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 పిచ్చెక్కి. ఒక పెళ్ళం ముద్దు, రెండో పెళ్ళం హద్దు. పిచ్చెక్కిపోతుంది, పిచ్చెక్కిపోతుంది, రెండో పెళ్ళం వద్దు, రెండో పెళ్ళం వద్దు, రెండో పెళ్ళం వద్దు.
సబ్బు ఏమాయ్, నువ్వు వెళ్ళి తలుపేసిరా, లేట్ అయిపోతుంది. ఎంచక్క అచ్చక బుచ్చకలు ఆడుకుందాం.
ఇప్పుడు అవన్నీ అవసరమా?
ఇదిగో ఎంచక్క ఈ మల్లెపూలు పెట్టుకున్నాం అనుకో, మన కాపురం 10 కిసులతో 10 కౌగులింతలతో. వెళ్ళిపోకు.
ఇదిగో నాదొకటే మాట, ఒకటే పాట.
మాట మాట చంపేస్తున్నావు కదే. అలా కదే, ఇదిగో చూడు, ఈ రోజు మన పెళ్లి రోజు. పోనీ చూపులేడొద్దు, చిన్నదే చిన్నదే బెడ్లేడేసుకుందాం. ఇదిగో చూడు, నీకోసం ఓవర్ నైట్ చేసి హల్వా తీసుకొచ్చానే.
హాయ్, హల్వానా? నా మొగుడికి నేనంటే ఎంత ప్రేమో.
బంగారం.
అమ్మయ్య, మొత్తానికి వీళ్ళిద్దరూ కలిసిపోయారండి. చూడు స్వాతి, ఆ పేషెంట్ చూసావు కదా, అతను నేను చూడగానే తన గతంలో తాలూకు బాధ అంతా మర్చిపోతున్నాడు. అంటే అతన్ని రికవరీ చేయగలిగే శక్తి నీలోనే ఉంది. కాబట్టి ఏం చేస్తావో నాకు తెలీదు, చంటి పిల్లలు చూసుకో, సరేనా?
ఎంత మరొజ్జే చూసుకుందునని చెప్తున్నా కదా.
తెలుగులో మాట్లాడా. చూసుకో చూసుకో. సరే సరే, అలాగే.
చూసుకుందును చూసుకుందును, సంటి పిల్లాడి మాదిరి చూసుకుందును. గురువాయూరప్ప.
కళ్యాణి, కళ్యాణి, చెవిలో దూదేంటి? ఓ, ఇప్పుడే ఫ్లైట్ దిగొచ్చారా?
ఫ్లైట్ అని బొందా, నీ అరుపులు కన్నబేరు పగిలిపోయింది. హాస్పిటల్ అంతా దద్దరిల్లిపోతుందిరా. కళ్యాణి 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 అరిస్తే ఇద్దరు పేషెంట్లు వెళ్ళిపోయారు, ఓ పేషెంట్ పోయాడు. నేనేమో డాక్టర్ అయ్యిండి కూడా ఈఎన్టీ స్పెషలిస్ట్ చూపించుకోవాల్సి వచ్చిందిరా. ఈ అమ్మ కడుపు మాడ. కళ్యాణి కళ్యాణి, సౌండ్ తగ్గించు నాయన, సౌండ్ తగ్గించు.
అలాగే. కళ్యాణి అని అరును.
స్లో స్లో, ఇది మిస్ అయిపో. ఇదిగో చూడు, నిన్ను ఇంకో 3 రోజుల వరకు డిశ్చార్జ్ చేయడం కుదరదు.
ఏ, నేను బాగానే ఉన్నానుగా.
ఏడు బావును, కళ్యాణి కళ్యాణి అరుతుంటే ఈ టీవీ మీ టీవీ, ఈ టీవీ మీ టీవీ అంటున్నారు. అది ఏ టీవీ చూడకుండా టీవీ పగిలిపోయింది అక్కడ.
అంత గట్టిగా అరిచానా?
అరే దయచేసి సౌండ్ తగ్గించరా. ఇలా లాభలే కానీ నేను డిసైడ్ అయిపోయాను. నువ్వు అరవకుండా ఉండడానికి కాపలాగా ఓ నర్సును పెడుతున్నాను. కళ్యాణి, చిచి స్వాతి, నేను పిలుస్తాం కదా.
స్వాతి మీరే పిలవండి.
ఇదిగో అమ్మాయి స్వాతి కుట్టి కుట్టి పొట్టి కాదు.
స్వాతి పొట్టిదా? కుట్టే?
పిలిచినారా?
అబ్బా
ఆవిడ చూస్తే నీకేమనిపిస్తుంది?
చాలా అనిపిస్తాయి. మచ్చుక్కి మూడు చెబుతాను. గొంతు తడారిపోతుంది, కళ్ళు మిటమిటా కొట్టేసుకుంటున్నాను, కిడ్నీ జారి గుడిగంటలోకి వచ్చేసింది.
సర్లే ఏదో ఒకటి కానీ నా ట్రీట్మెంట్కి ఓ మంచి పాయింట్ దొరికింది. నేను త్వరలో రికవరీ చేసి తోసేస్తాను బయటికి.
అలాగే.
ఇదిగో అంతవరకు స్వాతి నువ్వు ఈయన బాగా చూసుకో
నేను కూడా ఆవిడ బాగా చూసుకోవచ్చా?
చూసుకో, బాగా చూసుకో. గవర్నమెంట్ వాడు నీకు మందులు ఇచ్చి ట్రీట్మెంట్ ఇచ్చి పోషిస్తున్నా కూడా సరిపోయింది, లేదంటే నేనే నిన్ను చంపేద్దును. కళ్యాణ్ మాత్రం అరవకు, చూసుకో.
ఓకే.
ఎంత డాక్టరియో, ఎంత పేషెంటయో, ఎంత చాటయో.
ఏమంటుంది ఇది?
పేషెంట్ ఫేస్ పర్వాలేదు కానీ డాక్టర్ ఫేసే చాట్లా ఉంది అంటుంది.
నువ్వు నోరు మూయి, నువ్వు పదా. అయ్య బాబోయ్, చిచి, ఈ నన్ను కూడా వదలట్లేదు బాబోయ్. అమ్మయ్యా, ఇప్పుడు నన్ను ఎవ్వరూ గుర్తుపట్టలేరు. ఒకవేళ ఎవరైనా గుర్తుపట్టినా కూడా నా పేరు మాత్రం చచ్చినా చెప్పి చావలేరు. ఓ మత్తిలి చిరబరాయ నమః. రా బాలా రా. ఇదేంటి పెండాగుడు పాడేసింది? ఆహా, నీ పేరు వసంత, నీ మనసే ఒక పెద్ద సంత, నీ ముందు మిగతా అమ్మాయిలు ఇంత, నీ పక్కింటి రాంబాబు మీద నీ మనసెంత, వాడెప్పుడూ ఉండేది నీ చెంత. చూడమ్మా, వాడు నీ గురించి పడి చచ్చిపోతున్నాడు తల్లే. ఏ నా మాట అర్థం కావట్లేదా? నాకు పుట్టుమచ్చల శాస్త్రం బాగా తెలిసే బాలా.
మీరు చెప్పేది నిజమేనా?
దాని గురించి తెలుసుకోవాలందా?
చాలా సంతోషం స్వామి, లోపలికి దయచేయండి.
అమ్మో దురదా, ఇదేంటని చూస్తున్నారా? ఈ రామరాజు గారికి అమ్మాయిల పిచ్చి ఎక్కువ, అందుకే పక్కింటి అమ్మాయిని మారువేషంలో వచ్చి గోకేద్దామని చూస్తున్నాడు. ఆ మేటర్ మొత్తాన్ని పక్కింటి అమ్మాయి తెలిసిపోయింది. దెబ్బకి సీన్ రివర్స్ అయిపోయింది. ఆ అమ్మాయి అమ్మూర్లో మారిపోయింది. రామరాజు గారికి ఇంకా అప్పటిదప్ప.
చంపేసేది. ఆ తర్వాత వాళ్ళ బాస్ అల్లిబిల్లి ఆంజనేయులు కాకాబట్టి ఆఫీస్ డబ్బులతో హనీమూన్ ట్రిప్ ఏర్పాటు చేసుకున్నాడు. ఎక్కడికో తెలుసా? చార్ధామ్, ఉత్తరదేశ యాత్రలు. ఒరే, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదురా. ఓ పక్కన కళ్యాణి, ఇంకో పక్క స్వాతి. చచ్చిపోతున్నాను రా బాబు.
మొత్తానికి అడ్డంగా బుక్ అయిపోయాడు.
ఎవడ్రా నువ్వు? రే, ఇద్దరు పిల్లలతో నువ్వు, ఒక పిల్లంతో నేను.
ఓ ఐడియా చెప్పరా మగడా.
సరే.
ఒరే, వాళ్ళిద్దరితో నా పరిస్థితి దినదినగండంగా ఉందిరా బాబు. బయటికి చెప్పలేను, లోపల దాచుకోలేను. ఏం చేయాలో అర్థం కావట్లేదు.
కరెక్టరా, దీనికి సూది అంత దారుంది. మనం ఏది చేసినా, ఏ ఎదవ పని చేసినా బెమ్మంగా అడుగుతాం కదా, అడిగి చూద్దాం. ఈ సమస్య కూడా ఆడే ఏదో మార్గం చెప్తాడులే.
ఏంటి బ్రహ్మంగా అడుగుతావా? ఇంతకుముందు జరిగింది మర్చిపోయారా ఏంట్రా?
అవునరా, ఆడేం చెప్తాడో. ఏదైనా సరే కొంచెం ఆలోచించి ఓ నిర్ణయానికి వద్దాంరా బాబు.
ఇప్పుడు కాకపోయినా రేపైనా ఏదో మార్గం చెప్తారు కదా, పదండి వెళ్దాం.
సరే పద.
పదండి.
అయ్యి బాబు, వీడు కోపం కొడుతున్నాడు.
ఏమో బాబు, నువ్వే చెప్పరా బాబు.
ఏంట్రా నన్ను పిలిచారు? ఏదైనా సలహా కావాలంటే అడుక్కోండి.
అది
ఏంట్రా నసుగుతున్నారు? అసలు ఏం జరిగిందంటే, ఏం జరిగిందో త్వరగా చెప్పండి.
నేను చెప్తాను.
వామ్మా! వాయా! ఏంట్రా నీకిద్దరు పెళ్ళాలా? వాళ్ళు నేను ఎడగొట్టాలా? అయ్యా అమ్మ బాబోయ్,
ఏదో ఒకటి చేసి ఏదో సలహా చెప్పి నన్ను బయట పడేయచ్చు కదా నువ్వు.
అవును చేయొచ్చు కదా. ఏంటి చేసేది? అది పూర్తిగా ఫ్యామిలీ మ్యాటరు. కావాలంటే మీ బాధలు మీరే పడండి, నన్ను
ఇంతవరకు వచ్చాం కదండి. ఇప్పటి నుంచి ఈ ముగ్గురిని చూడండి. సేల్స్ పెరిగింది, వాళ్ళ జీతాలు పెరిగాయి, వాళ్ళ అలవాట్లు పెరిగిపోయాయి. అదిగో తాగడం కూడా మొదలెట్టేశారు. వీళ్ళ ఓవర్ యాక్షన్ చూసి ఇంట్లో వాళ్ళ పెళ్ళాలు వీళ్ళని అసహించుకోవడం మొదలుపెట్టారు. దానికి తోడు ఆ బృందావనం హితబోధలు ఒకటి, దెబ్బకు ఫుడ్డు బెడ్డో కట్టు. ఏం చేయాలో తెలియక సలహా చెప్పమని బ్రహ్మాన్ని ఆశ్రయించారు వీళ్ళు.
బాబాయ్ బుర్ర సూపర్ ఐడియాలు పుట్ట, నువ్వు అడగరా.
బాబాయ్ బాబాయ్ బాగా ఆలోచించు, ఏదో ఒకటి ఓ సూపర్ ఐడియా మాకు పడే.
ఓహో బాబాయ్ మజాక. బాబాయ్ మా పిల్లలు మా మాటలు అసలు ఎట్టలేదు, ఆ విషయంలో కోఆపరేషన్ లేదు.
మమ్మల్ని మా పిల్లలు బాగా ఎండగట్టేస్తారు, ఏం చేద్దామంటావు?
బాబాయ్ మాటలంటే ఈసారి మనందరికీ తన్నులు తప్పు.
రాజబాబు అబ్బా, దాని అర్థం సైలెంట్ గా వినమని. ఒరే దీనికి ఒక్కటే పరిష్కారం ఉంది.
సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ మండిత మోక్ష.
ఆపండి.
ఏంటి ఆపేది?
నువ్వు చేస్తున్న ఈ ఘోరాన్ని.
ఈ వ్రతాలు మీకోసమే.
మమ్మల్ని మా పెళ్ళాలు నానా తిప్పలు పెడుతున్నారు, అలాంటి వ్రతాలు కూడా వ్రతాలేనా?
ఇలాంటి వ్రతాలు ఎందుకు చేస్తున్నానో మీలాంటి వాళ్ళకి చెప్పినా అర్థం కాదు. ఇక్కడ చెప్పండి.
ఏమండి, ఈ పూట హోటల్లో తినేయండి.
ఏంటి హోటల్లో తినాలా? ఒరే అడగ్గాడు కానీ ముందు ఈ బృందావనాన్ని, ఈ పండదాన్ని, ఆ తర్వాత మన పిల్లలందరినీ అంతు చూడాలి. హోటల్లో తినాలా?
విజృంభించండి, చేతులు బిగించి గాజులు వెనక్కి నెట్టి ఈ మగాళ్ళని పచ్చడి పచ్చడి కింద కొట్టండి.
ఏంటే తెగరిచ్చిపోతున్నావు నాకు గోచి?
రండి, విజృంభించండి, విజృంభించండి. అమ్మాయిలు మీరేం భయపడద్దు, మీకు నేనున్నాను. వీళ్ళంతా చూడండి, ఈ మగాళ్ళని పచ్చడి పచ్చడి కింద కొట్టండి. ఏంటి భోజనం కూర్చున్నట్టు కూర్చున్నారు? మీ శక్తి ఏంటో వీళ్ళకి చూపించండి. లేవండి, రెచ్చిపోండి, పచ్చడి పచ్చడిగా కొట్టండి. ఇక వీళ్ళు మళ్ళీ మన జోలికి రాకూడదు. పచ్చడి పచ్చడిగా కొట్టండి, కొట్టండి.
మాకు అర్థమైపోయింది బాబాయ్, మా పెళ్ళానికి జన్మలో లొంగరు.
ఒరే అలా అనకరా, ఏజ్ బారైపోయినోడిని, ఏ ముద్దు ముచ్చటా తీరనోడిని చచ్చేలోపు కనీసం పెళ్ళతో లైట్ వేసుకుని ఒక్కరోజైనా సంసారం చేయాలని కోరికరా.
ఇలాగ ఆలోచించి తల బద్దలు కొట్టుకునే కంటే ఏదైనా వెరైటీగా ఆలోచించండి రా.
అంటే
ప్రతిదీ విప్పి చెప్పాలా అని దాని అర్థం.
సర్లే
బాబాయ్, బెడ్ ఎలాగూ లేదు, నేను ఇంట్లో ఫుడ్ కూడా లేదు బాబాయ్. బయటికి వెళ్ళి హోటల్లో తినొచ్చాం.
ఇంట్లో ఫుడ్ లేకపోతే బయటికి వెళ్ళి ఏం చేశారు?
బయటికి వెళ్ళి హోటల్లో తినొచ్చాం.
ఇంట్లో కోఆపరేషన్ లేకపోతే ఏం చేయాలి?
బయట కోఆపరేషన్ చేసుకోవాలి.
ఏంటి బాబాయ్ ఇలాంటి సలహాలు ఇస్తావు?
అక్కర్లేదు.
సరే బాబాయ్, అసలు విషయం ఏంటంటే ఆ పత్తిగుంట్ల బృందావనం మాటలు విని మా పిల్లలు మా మాటలు వింటలేదు, కానీ లేకపోతే మా పిల్లల మీద మాకు ప్రేమ లేక కదా బాబాయ్.
ఏ మాట కామాటే, ఈ రోజు కాకపోతే రేపైనా మా పిల్లలు మారుతారు, మా కోఆపరేట్ చేస్తారన్న నమ్మకం మాకుంది.
ఏంటి చూసేది? అంటే ప్రపంచంలో ఎవరు తప్పు చేయట్లేదా? మీరు తప్పు చేసినట్టు మాట్లాడతారు, నేను వెళ్ళిపోతా.
బాబాయ్ శాంతించు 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 శాంతించు.
బాబాయ్ బాబాయ్.
మీతో ఇలా చెబితే కుదరదయా, ఫోటో తీసుకొచ్చి చూపిస్తే చచ్చినట్టు ఒప్పుకుంటారు. అంతే ఏమంటారు రాజాబాబు?
అంతేనంటావా?
ఆగా, ఎందుకు కొట్టారా?
అలవాటైపోయి.
అయితే ఓ 2 రోజుల తర్వాత బ్రహ్మబాబాయ్ అనంత పని చేశాడు. ఎక్కడ పట్టాడో ఏంటో మంచి ఫిగర్ సెలెక్ట్ చేశాడు.
ఏరా ఏం డిసైడ్ చేశారు?
బాబాయ్ మీకోసం వెయిటింగ్.
ఓహో,
నువ్వు చెప్పేదే కరెక్ట్ అనిపిస్తోంది.
అయితే ఇప్పుడు ఈ ఫోటో చూడండి.
నాకు వెయిట్ ఓకే.
నాకు టోటల్గా ఓకే. మరి రాత్రిపూట లైట్ వేసుకుని వస్తా.
మీరు చెప్పినట్టు వింటుంది, మిమ్మల్ని ఆడిస్తుంది.
అయితే తీసుకొచ్చే తీసుకొచ్చే.
తీసుకొచ్చే తీసుకొచ్చే అంటే ఏదో ఆత్రం పెళ్లి కొడుకు పేరెంట్ వాళ్ళు ఎత్తుకుపోయినట్టు ఎక్కడ తీసుకురావాలో చెప్పండి.
ఎక్కడికంటే మా ఇంటిగా వద్దు, మా ఆవిడ ఇంట్లో ఉంటుంది, ఎక్కడికి వెళ్దాం.
రాంబాబు ఇంటికి. కరెక్ట్. ఎలాగంటే విడరా రే, ఈడి మాంగారు గొంతులో పోలేనట్టు ఈడి అత్తగారు గొంతుతో ఈడితోడు మాట్లాడించేద్దాం. Thanks రా.
అదేదో మీరే చేయొచ్చు కదా.
రే మా మామ సంగతి నీకు తెలిసిందే కదా, ఈడి సంగతి సరే సరే, ఇంకేం లేదండి, ఈడిలే కన్ఫర్మ్ చేసుకో అంతే.
చిట్టుగాడీలు కన్ఫర్మ్ కదా? అయితే లోపు ఈ ఫోటో చూసో సాంగ్ వేసుకోండి, నేను వెళ్ళి కన్ఫర్మ్ చేసుకొస్తా.
Okay okay.
నా కొమ్మ వచ్చేసారు రోయ్.
ఇలా రా. ఆహా.